కొన్ని కొన్ని వస్తువులు యూజ్ అండ్ త్రో లాగా యూజ్ చేసి పడేస్తుంటాం కదా, అలాంటి వాటిని కూడా ఎలా యూజ్ చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఇలా ఖాళీ అయిన టాబ్లెట్ షీట్ని తీసుకొని ఈ సైడ్స్ కున్నవి అంతా కట్ చేసుకున్నాను. తర్వాత ఇలా ఒక చిన్న బైండింగ్ వైర్ కానీ స్టిక్ కానీ తీసుకొని ఇలా కొంచెం పేపర్ని అయితే అతికించుకున్నాను. తర్వాత ఇలా చేసుకున్న ఈ షీట్స్ ఉన్నాయి కదా, వీటిని ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా గ్లూ పెట్టేసుకుంటూ ఇలా అతికించుకున్నాను. ఒక్కో దానికి ఫోర్ యూజ్ చేశాను. ఇలా మనకి ఫ్లవర్ బర్డ్ లాగా తయారైంది కదా, దీనికి ఇలా పైన పింక్ కలర్ అలా గ్రీన్ కలర్ వేసుకున్నాను. తర్వాత లీవ్స్ కోసం కాటన్ టేప్ యూజ్ చేసి ఇలా లీవ్స్ లాగా కట్ చేసుకొని కలర్ అయితే వేసేసుకున్నాను. ఇప్పుడు ఫ్లవర్స్ లీవ్స్ ఇలా తయారు చేసుకున్నాను. నెక్స్ట్ కింద పాట్ కోసం ఇలా నెయిల్ పెయింట్ రిమూవర్ బాటిల్ తీసుకున్నాను. లేదంటే నెయిల్ పాలిష్ అయిపోయిన బాటిల్ కూడా తీసుకోవచ్చు. దీన్ని కలర్స్ తో ఇలా డెకరేట్ చేసుకుంటే ఫ్లవర్ పాట్ తయారైపోతుంది. ఇందులో ఇందాక చేసుకున్న ఫ్లవర్ బడ్స్ పెట్టేసుకుంటే మినీ ప్లాంట్ తయారైపోతుంది. టాబ్లెట్ షీట్స్ తో చేసిన ప్లాంట్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఐడియా నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్.